హలో అండి, నమస్తే, welcome to my channel. Video చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. ఏ ఒక్క వీడియో అయినా సరే మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ప్లీజ్ అండి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఎప్పుడైనా ఈ విధంగా బాగా పండిపోయిన అరటిపళ్ళు ఉన్నాయనుకోండి, బయట పడేస్తూ ఉంటారు ఇలా నల్లగా పాడైపోయినట్టుంటే. కానీ అలాంటి అరటిపళ్ళను మాత్రం బయట పడేయద్దండి. ఇలా ఒక అరటిపండు ఉన్నా కూడా ఇలా అయితే ట్రై చేయండి. తొక్కతో సహా అరటిపళ్ళను కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి. ఇలా కొంచెం వెడల్పుగా అలాగే నిలువుగా ఉన్న బాక్స్ ఏదైనా తీసుకోండి. తర్వాత ఒక చిన్నులపాయను తీసుకుని పొట్టుతో సహా ఇలా ఒలిచేసి ఈ విధంగా కొంచెం కచ్చాబచ్చా దంచుకోవాలండి. నేనైతే ఇక్కడ కొబ్బరి చిప్ప కొంచెం పెద్దగా ఉందండి, అందుకని దాంట్లోనే దంచేస్తున్నాను. ఈ విధంగా కొంచెం కచ్చాబచ్చాగా అయితే ఈ చిన్నులపాయ రెబ్బలను దంచుకోవాలి. ఇలా దంచుకున్న ఈ చిన్నులపాయ రెబ్బలను కూడా అరటిపండులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక పప్పు గుత్తి లాంటిది తీసుకుని ఈ అరటిపళ్ళు అలాగే ఈ చిన్నులపాయ రెబ్బలు వేసాం కదండి, వాటన్నిటి చేయాలి. ఇలా చేసిన తర్వాత ఇందులో ఒక అర లీటర్ వరకు నీళ్లను పోసుకోవాలండి. మీరు ఒక అరటిపండు తీసుకున్నారనుకోండి, ఒక పావు లీటర్ వరకు అయితే నీళ్లను పోసుకోండి. నేను ఇక్కడ ఒక 3 అరటిపళ్ళు తీసుకున్నా కదండి, ఒక అర లీటర్ వరకు నీళ్లను పోసుకుని ఒకసారి స్పూన్ తో మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా కూడా బాగా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 లేదా 3 రోజులు అలా వదిలేసేయాలండి. మూత అయితే మాత్రం లూజ్ గా పెట్టుకోవాలి, టైట్ గా పెడితే గ్యాస్ అనేది ఫామ్ అయిపోయే అవకాశం ఉందండి. అందుకని మూతను అలా జస్ట్ అట్లా పెట్టి వదిలేసేయండి, నొక్కొద్దండి. టైట్ గా లేకుండా జస్ట్ అట్లా పైన అలా పెట్టి వదిలేసేయండి. నేనైతే 3 రోజుల తర్వాత చూపిస్తున్నా చూడండి. ఈ అరటి పండుకున్న తొక్కలు అనేవి పైకి తేలి ఈ విధంగా కొంచెం నురుజులాగా వచ్చిందండి. ఇలా ఉన్న ఈ మిశ్రమాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఏదైనా ఒక గిన్నె తీసుకొని పైన ఒక జల్లెడ పెట్టుకోండి. ఈ అరటిపండు మిశ్రమం ఉంది కదండి, దాన్ని బాగా జల్లెడ పట్టుకొని మొత్తం కూడా ఈ విధంగా గిన్నెలో పోసుకోవాలి. మనం వడపోసిన తర్వాత వాటర్ అనేవి ఈ విధంగా ఉన్నాయండి. ఈ వాటర్ని కనుక మనం వారానికి 2 సార్లు మన ఇంట్లో ఉన్న పూల మొక్కలకైనా సరే, చెట్లకైనా, ఇలా మనీ ప్లాంట్ లేదా ద్రాక్ష చెట్టు, ఇలా ఆ చెట్టు ఈ చెట్టు అని ఏం లేదండి, మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకి వారానికి 2 సార్లు కనుక మనం ఈ వాటర్ని పోసామంటే చెట్లు అనేవి చాలా గుబురుగా పెరుగుతాయండి. పూల మొక్కలకైతే బాగా పూలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇక్కడ మనీ ప్లాంట్ కూడా చూడండి, నేను ఈ వాటర్ పోస్తున్న దగ్గర నుంచి చెట్టు అంతా కూడా చాలా గుబురుగా వస్తుంది. అంతేకాదండి, మనం చిన్నులపాయ కూడా వేసాం కదండి, ఆ వాసనకి ఏదైనా పురుగున్నా కూడా పోతుంది. ఇక్కడ ఇది రణపాల మొక్క అంటారు కదండి, ఆ మొక్క అండి. అంతకుముందు అయితే బాగా ఎండలకి ఆకులన్నీ రాలిపోయి చెట్టు అంతా బాగా ఎండిపోయిందండి. నేను ఒక 1 మంత్ ఇలా కంటిన్యూగా వారానికి 2 సార్లు అయితే వాటర్ పోసాను. చెట్టు అంతా కూడా చూడండి చాలా గుబురుగా వచ్చింది. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో ఇలా బ్రూ తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఒక్కొక్కసారి ఏంటంటే బాగా గట్టిగా గడ్డ కడుతూ ఉంటుంది. అలా ప్యాకెట్ లో ఉన్న బ్రూ గడ్డ కట్టింది అనుకోండి, ఇలా ఏదైనా ఒక పప్పు గుత్తో లేదా చపాతీ కర్ర తీసుకొని పైనుంచి బాగా ఈ విధంగా గట్టిగా కొట్టండి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు కనుక పప్పు గుత్తి ఇలా కొడితే చక్కగా మనకి బ్రూ అనేది మళ్ళీ పొడి అవుతుందండి. చూడండి, మీకు చూపిస్తున్నాను, చక్కగా పొడి అనేది బయటకు వస్తుంది. అదే మీరు బాక్స్ లో పోసిన తర్వాత గడ్డ కట్టింది అనుకోండి, బయటకు తీసేసి ఏదైనా ఒక మందపాటి కవర్లో వేసి ఈ విధంగా అయితే ట్రై చేయండి.
అలాగే మరొక టిప్ అండి, మనం ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, దోమలు చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అంతేకాదండి, ఈ దోమలు కుట్టడం వల్ల టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ జ్వరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి దోమలు అనేవి ఎక్కువ లేకుండా ఇంట్లో అయితే చూసుకోండి. దోమలు ఇంట్లో ఉండకుండా బయటికి పారిపోవాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఒక కొబ్బరి చిప్పలో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బ్రూ పొడి కానీ లేదా టీ పొడి కానీ వేసుకోండి. తర్వాత వెల్లుల్లి పొట్టు తీస్తాం కదండి, ఆ పైన ఉన్న పొట్టును కొంచెం వేసుకొని ఒక 2 బిర్యానీ ఆకులను కట్ చేసి వేసుకోండి. ఒక కర్పూరంని నలిపివేసి ఈ విధంగా మంట పెట్టండి. ఈ వాసనకైతే దోమలు అనేవి ఇంట్లో అసలు ఉండవండి. సాయంత్రం 6 అయిన తర్వాత ఇలా వెలిగించుకొని డోర్స్ అన్ని క్లోజ్ చేసేయండి, దోమలు అనేవి ఉండవండి. అలాగే మరొక టిప్ అండి, ఇలా మనం లబ్బర్లు తెచ్చినప్పుడు ఇలా ఒకదానికొకటి అంటుకొని అసలు ఒక లబ్బర్ తీయాలంటే చాలా విసుగ్గా అనిపిస్తుందండి. అవి ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. అలాంటప్పుడు ఇందులో కొంచెం టాల్కమ్ పౌడర్ అండి, మీరు ఇంట్లో ఏ ఫేస్కి ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తారో ఆ పౌడర్ కొంచెం వేసుకొని ఒకసారి ఇలా కలిపారనుకోండి, అసలు విడివిడిగా ఉంటాయండి. ఇలా ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకున్నారనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మరొకటి టిప్ అండి, మనం ఇలా లంగాలకు కానీ లేదా ఏదైనా పిల్లల యూనిఫామ్స్కి వాడే ప్యాంట్లకు కానీ ఇలా బొందులు కట్టాలనుకోండి, నాడా ఎక్కిస్తూ ఉంటాం కదండి. ఇలా నాడా ఎక్కించేటప్పుడు మామూలుగా ఇలా పిన్నిస్తో అయితే ఎక్కిస్తూ ఉంటాము. కానీ పిన్నిస్తో ఎక్కించాలంటే చాలా టైం పడుతుందండి. అలా అంటప్పుడు ఇలా అయితే ట్రై చేయండి. ఒక పెన్ను తీసుకొని పైన ఉన్న క్యాప్ తీసేసి ఇలా రౌండ్గా చుట్టండి. చుట్టిన తర్వాత క్యాప్ పెట్టేసేయండి టైట్గా. ఇలా చుట్టి పెట్టడం వల్ల మనకి చూడండి నాడా అనేది అసలు జారదు, టైట్గా ఉంటుందండి. ఇలా పెన్నుతో ఎక్కించడం వల్ల చాలా ఈజీగా అవుతుంది. మామూలుగా పిన్నిస్తో ఎక్కిస్తే కనీసం 5 నిమిషాలు టైం అయినా పడుతుంది కదండి. ఇలా మనం పెన్నుతో ఎక్కించడం వల్ల అయితే 2 నిమిషాలకైతే అయిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది మన పని అనేది. మీరు ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా అంతా కూడా చక్కగా ఎక్కిచ్చేసిన తర్వాత బయటకు తీస్తున్నా చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే. చక్కగా ఎక్కడ మధ్యలో కూడా ఎక్కడ ఊడిపోదండి. పిన్నీస్ అయినా ఒక్కొక్కసారి మధ్యలో ఊడిపోతుంది. ఇలా పెన్తో ఎక్కించండి, అసలు ఎక్కడా కూడా ఊడదు. ఈ విధంగా చక్కగా అంతా కూడా సరి చేసుకొని బయట చివర్లకు మాత్రం కొంచెం ఉండేలాగా ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. లేదంటే మనం వాష్ చేసినప్పుడు బొందులు అనేవి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి. అలా వాష్ చేసినప్పుడు లోపలికి వెళ్లకుండా ఉండాలంటే రెండు కలిపి చివర్లో ఈ విధంగా ఒక ముడి వేసుకోండి. లేదంటే కనుక ఒక పిన్నీస్ పెట్టారనుకోండి, మనం ఎంత వాష్ చేసినా కూడా లోపలికి వెళ్ళినా కూడా పిన్నీస్ ఉంటుంది కదండి, చాలా ఈజీగా అయితే మనం బయటకు తీయొచ్చు. అలాగే మరొకటి ఇప్పండి, సూదిలో దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. అసలు చిన్నవాళ్ళు కూడా ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు.
మనం సూదిలో దారం ఎక్కించే ముందు దారం సమానంగా చూసుకోవాలండి.
ఏమైనా కొంచెం అంచులు ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. తర్వాత కొంచెం నెయిల్ పాలిష్ మనం దారానికి ముందు వైపు కొంచెం నెయిల్ పాలిష్ ని విధంగా కొద్దిగా జస్ట్ ఒక 1 డ్రాప్ వరకు అలా వేసుకొని చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం అది గట్టి పడుతుందండి. దారం సూదిలోకి చాలా ఈజీగా అయితే ఎక్కుతుందండి. అసలు ఫస్ట్ టైమే చాలా ఈజీగా ఎక్కుతుంది. చూస్తే కాదండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ నెయిల్ పాలిష్ అనే కాదండి, కొంచెం అన్నం మెతుకు, ఒక అన్నం మెతుకు తీసుకొని అన్నం మెతుకుతో నలిపినా కూడా దారాన్ని చాలా ఈజీగా ఎక్కుతుందండి. లేదంటే కొంచెం ఫెవికాల్ తీసుకొని ముందును కొంచెం నలిపినట్లయితే కొంచెం గట్టిగా ఉండి అప్పుడు కూడా చాలా ఈజీగా ఎక్కుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇక్కడ నేను 4 చిన్న చిన్న థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే ఎంటీ బాటిల్స్ ఒక 4 తీసుకున్నాను. ఈ విధంగా చాకును కొంచెం వేడి చేసి ఈ విధంగా మిడిల్లోకి అయితే కట్ చేస్తున్నానండి.
గ్యాస్ స్టవ్ వెలిగిస్తే గ్యాస్ అనేది చాలా వేస్ట్ అవుతుందండి. ఏదైనా ఒక క్యాండిల్ వెలిగించి ఇలా కట్ చేసుకోండి. ఇలా 4 బాటిల్స్ని కూడా చక్కగా మిడిల్లోకి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా సమానంగా ఒకేలా ఉండేలాగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా నాలుగిటిని కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 కేక్ బేస్లు ఉంటాయి కదండి, వాటిని అయితే ఒక 2 తీసుకున్నాను. మీ దగ్గర ఈ కేక్ బేస్ లేకపోతే మామూలుగా ఏదైనా ఒక కార్డ్బోర్డ్ ముక్కనైతే రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ మనం కేక్ కొన్నప్పుడు అడుగున వస్తాయి కదండి, చక్కగా వాటిని అయితే కేక్ బేస్లు అయితే 2 అయితే తీసుకున్నాను నేను. మీకు ఇంకా కావాలా చూడడానికి అందంగా ఉండాలంటే ఏదైనా పేపర్ అయినా కూడా చక్కగా అంటించుకోవచ్చు ఇంకా అందంగా కనపడటానికి. ఇప్పుడు 4 బాటిల్స్ కట్ చేసుకున్నాం కదండి. ఒక కేక్ బేస్ తీసుకొని హార్డ్లు కానీ లేదా ఫెవికాల్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని ఈ విధంగా అంటించుకోవాలండి నాలుగుటిని కూడా. తర్వాత ఇంకో కేక్ బేస్ మీద ఈ విధంగా వాటర్ క్యాప్ ఒకటి తీసుకొని చక్కగా మనం పైన మూత అనేది అంటించుకోవాలండి. ఇలా మనం ఈ వాటర్ బాటిల్ క్యాప్ అంటించుకోవడం వల్ల మనం పట్టుకోవడానికి మనకి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న ఈ బాటిల్లో మనం చక్కగా చాక్ పీస్లు అలాగే పసుపు, కుంకుమ, తులసిమ్మ దగ్గర వేయడానికి కొంచెం బియ్య పిండి అండి. ఇవన్నీ కూడా మనం ఒక దాంట్లో పెట్టుకున్నామంటే మనకి పని అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేయాలంటే పసుపు ఒకసారి, కుంకుమ ఒకసారి ఇలా తీస్తూ ఉంటాము. అలా కాకుండా అన్ని కూడా ఇలా సెట్లా తయారు చేసుకున్నాం అనుకోండి, మన పని అనేది చాలా సులభంగా ఉంటుంది. చూడండి, ఇంకా డస్ట్ అది ఏం పడకుండా ఉండడానికి చక్కగా పైన మనం ఈ విధంగా పైన మూత కూడా మనం ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. ఇలా క్యాప్, వాటర్ బాటిల్ క్యాప్ అంటించామనుకోండి, చక్కగా మనం పట్టుకొని తీయడానికి చాలా ఈజీగా అయితే ఉంటుందండి. ఈ టిప్ ట్రై చేయండి, చాలా యూజ్ అవుతుందండి. బయట ఎక్కడైనా విండోస్లో కానీ ఎక్కడైనా పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ముగ్గు వేసేటప్పుడు ఇలా ఈ ట్రే తీసుకెళ్తే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, బాటిల్ని ఇన్నాడు కట్ చేసాం కదండి, దాని పై భాగంని మనం ఇలా గరాట్ లాగా అయితే వాడుకోవచ్చు. ఇలా చిన్న చిన్న బాటిల్స్లో ఆయిల్ కానీ ఇలా పాలు కానీ ఏదైనా పోయాలంటే కింద పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ఈ బాటిల్ పై భాగాన్ని పెట్టి చక్కగా మనం చిన్న చిన్న బాటిల్స్లో అయినా సరే చాలా ఈజీగా అయితే పాలైనా ఆయిల్ అయినా కూడా పోయొచ్చండి, కింద అనేది పడవు. అలాగే మరొక టిప్ అండి, ఇలాంటి ప్లాస్టిక్ మూత ఏదైనా ఒకటి తీసుకోండి. లేదంటే మనం మినరల్ వాటర్ can తెచ్చినప్పుడు పైన క్యాప్ వస్తుంది కదండి, అదైనా సరే పెట్టుకొని దాని మీద ఒక కొబ్బరి చిప్ప అనేది పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఏదైనా ఒక మీ ఇంట్లో ఉన్న ఫ్లవర్స్ వేసుకుని ఏదైనా కార్నర్లో పెట్టారంటే చూడటానికి చాలా అందంగా ఉంటుందండి. కొబ్బరి అయిపోయిన తర్వాత ఖాళీ కొబ్బరి చిప్పని బయట పడేస్తాం, అలా కాకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో. తర్వాత మరొక టిప్ అండి, ఇలా జీన్స్ ప్యాంట్లు కానీ లేదా బాగా మొద్దుగా ఉన్న ప్యాంట్లు ఏవైనా సరే ఒక్కొక్కసారి చినిగినప్పుడు కుట్టాలనుకోండి, సూది అనేది అస్సలు దిగదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అసలు సూది దిగదు, గట్టిగా ఉంటుందండి. మనం ఎంత ప్రెస్ చేసినా కూడా సూది అనేది అడుక్కు అయితే దిగదు. అలాంటప్పుడు అయితే ఇలా అయితే ట్రై చేయండి. మన ఇంట్లో సోప్స్ ఉంటాయి కదండి, ఏ సోప్ అయినా పర్వాలేదండి, మీకు ఏ సోప్ అందుబాటులో ఉంటే ఆ సోప్ తీసుకొని ఈ విధంగా సబ్బు పైన మనం దారం ఎక్కించుకున్నాం కదండి సూదిలో, ఆ సూదిని కనుక ఒక 5-6 సార్లు ఇలా గుచ్చి తీసినట్లయితే మనకి సూది అనేది చాలా ఈజీగా దిగుతుందండి. ఎంత మొద్దు ప్యాంట్లైనా లేదా మనం ఇంట్లో వాడుకునే బొంతలైనా సరే మనకి ఎంత మందంగా ఉన్నా సరేనండి, సూది అయితే చాలా ఈజీగా దిగుతుంది. వీడియోలో చూస్తున్నారు కదండి మీరు, చాలా అంటే చాలా ఈజీగా దిగుతుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి.
అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో వాడే కత్తెరలు కానీ చాకులు కానీ ఇగో చూడండి, తడి ఒక్కొక్కసారి తడుస్తూ అలా వదిలేస్తూ ఉంటాము, ఇలా తుప్పు పట్టిపోతూ ఉంటాయండి. అలా కత్తెరలు కానీ చాకులు కానీ తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏదైనా ఒక ప్లాస్టిక్ బాక్స్ లో స్టోర్ బియ్యం అండి ఇవి. ఈ బాక్స్ కి నిండుగా కొంచెం స్టోర్ బియ్యం తీసుకోవాలండి. ఈ స్టోర్ బియ్యంలో మనం వాడిన తర్వాత కడిగేసిన తర్వాత చాకులు కానీ కత్తెరలు కానీ ఇందులో పెట్టామనుకోండి, ఏదైనా తడి ఉన్నా కూడా ఆ బియ్యం అనేవి పీల్చుకుంటాయండి. చాకులు కానీ కత్తెరలు కానీ అసలు షార్ప్నెస్ తగ్గవు, మన్నిక ఎక్కువగా ఉంటుందండి. తడేమన్నా ఉన్న చక్కగా బియ్యం పీల్చేసుకుంటాయి. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, ఇలాంటి ఫాయిల్ షీట్ ఉంటుంది కదండి, మన ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, ఎన్నెన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటాము, అయినా బల్లులు అయితే అస్సలు పోవండి. బల్లులు అసలు ఇంట్లో తిరుగుతుంటే చాలా అంటే చాలా చిరాకుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళైతే ఇలా ట్రై చేయండి. 1 ఇంచు మందం ఉండేలాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ షీట్స్ ని మనం చేతిలో పెట్టి కొంచెం రౌండ్స్ గా చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలండి. ఇలా మీరు కట్ చేసుకున్న షీట్లన్నిటిని కూడా ఈ విధంగా కొంచెం నలిపి చిన్న చిన్న బాల్స్ లా చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వీటిని ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని ఈ మనం రెడీ చేసుకున్న ఈ బాల్స్ అందులో వేసామనుకోండి, బల్లులు ఎక్కువ ఎక్కడ తిరుగుతున్నాయో అక్కడ పెట్టండి. ఇవి కొంచెం మెరుస్తూ ఉంటాయండి. ఆ కనపడ్డాయి అంటే బల్లులు అనేవి పారిపోతాయండి. ఆ దరిదాపుల్లో కూడా బల్లులు అనేవి రావు. అలాగే మరొక టిప్ అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా వైట్ యూనిఫామ్ వేసుకెళ్తూ ఉంటారు. ఈ మెడ మీద అయితే అసలు బాగా మురికి పట్టిపోయి ఉంటదండి. మనం ఎంత వాష్ చేసినా కూడా, బ్రష్ పెట్టి ఎంత బ్రష్ చేసినా కూడా మురికి అనేది పోదు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఒక స్టిక్కర్ తీసుకొని మనం చక్కగా ఇలా టేప్ ఉంటుంది కదండి, ఇలా టేప్ తీసుకొని కాలర్ మీద బార్కి ఆ చివరి నుంచి ఈ చివరికి అయితే వేసేసేయండి. మనం చక్కగా ఇలా ఈ టేప్ వేయటం వల్ల అయితే అసలు మురికి అయినా కూడా ఆ ప్లాస్టర్కి అంటుతుందండి. మనం తర్వాత నెక్స్ట్ డే వాష్ చేసేటప్పుడు చక్కగా ఆ టేప్ తీసేసామనుకోండి సరిపోతుంది, బ్రష్ పెట్టే పని కూడా ఉండదండి. అలాగే ఈ టేప్ అంటుకుపోకుండా మనం వాడిన తర్వాత టేప్ మళ్ళీ అంటుకుంటుంది కదండి, తర్వాత నెక్స్ట్ తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బంది పడకుండా టేప్ని కొంచెం లాగి ఒక మడత వేసినట్లయితే కొంచెం మందంగా ఉంటుంది కదండి, నెక్స్ట్ డే తీయడానికి మనకి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒక టేప్ వేసామనుకోండి పిల్లలకి ఏం మెడ మీద ఏం గుచ్చుకోదండి, ఇది మెత్తగానే ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, చాలా యూజ్ అవుతుందండి. నేనైతే ఒక 1.5 ఇయర్ నుంచి అయితే ఇలాగే చేస్తున్నాను. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం నెయిల్ పాలిష్లు అలా తీసుకొచ్చి పెడుతూ ఉంటాము. అవి కొన్ని రోజుల తర్వాత మూతలు అనేవి బాగా స్ట్రక్ అయిపోయి గట్టిగా అయిపోతాయండి. అసలు ఎంత గట్టిగా తిప్పినా కూడా మూతలు అనేవి రావు. అలాంటప్పుడు కొంచెం వ్యాజ్లైన్ తీసుకొని ఈ విధంగా మూతకి రాయాలండి. ఇలా మూతకి రాసి మనం అదే చేత్తో తీసామనుకోండి జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా కుడి చేత్తో పట్టుకుని ఎడమ చేత్తో కనుక గట్టిగా తిప్పామంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. కొంచెం వ్యాజ్లైన్ రాసి చూడండి, ఈసారి చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, చాలా ఈజీగా ఉంది కదా. టిప్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మరొక టిప్ ఏంటో చూసేద్దాము. మనం తరచూ కూడా కుక్కర్ అనేది వాడుతూనే ఉంటామండి. రైస్ వండడానికి కానీ లేదా పప్పు వండడానికి కానీ కుక్కర్ అనేది వాడుతూ ఉంటాం. ఒక్కొక్కసారి విజిల్స్ అనేవి రావండి. అలా విజిల్ రానప్పుడు లేదా పప్పు కానీ అన్నం కానీ బాగా పొంగుతుంది అనుకుంటే ఈ విధంగా కుక్కర్ మూతకి లోపల వైపున కొంచెం ఒక 5-6 చుక్కల కొబ్బరి నూనె వేయండి.
పప్పు కానీ అన్నం కానీ అసలు పైకి అనేది పొంగదు. అలాగే మరొక టిప్ అండి, కందిపప్పుని 2-3 కేజీలు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాము. పప్పు ఏదైనా పురుగు పడుతుంది అనుకుంటే ఈ కందిపప్పులో ఒక చిన్న కొబ్బరి ముక్క వేసి ఉంచండి. మీ దగ్గర కొబ్బరి చెప్పు ఉంది అనుకోండి, ఎండు కొబ్బరి చిప్ప అలా వేసేసుకోండి. మనకి ఇలా కొబ్బరి చిప్ప చిప్ప వేయడం వల్ల మనం మళ్ళీ వేరే బౌల్ పెట్టుకునే పని లేకుండా చక్కగా ఈ కొబ్బరి చిప్పని మనం ఒక బౌల్లా కూడా యూజ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి, కొబ్బరి చిప్ప అలా వేసి ఉంచడం వల్ల పురుగు అనేది కూడా పట్టదు. అలాగే మరొక టిప్ అండి, మనం పూర్ణం బూరెలు ఏదైనా పండగలకి ఇలా పూర్ణం బూరెలు అవి చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి లోపల పెట్టే పూర్ణం అనేది బాగా పలుచగా అయిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ మిశ్రమాన్ని డీప్ ఫ్రిడ్జ్ లో కనుక ఒక 5 నిమిషాలు పెడితే చక్కగా గట్టిగా అవుతుందండి మళ్ళీ. అలాగే మరొక టిప్ అండి, మనం ప్రతిరోజు కూడా ఈ విధంగా వెజిటబుల్స్ కానీ ఇలా ఆనియన్స్ ఏవో ఒకటి ప్రతిరోజు కూడా కట్ చేస్తూ ఉంటాము. మనం ఏంటంటే కూరగాయలు కానీ ఈ విధంగా ఉల్లిపాయలు ఏమన్నా కట్ చేసామనుకోండి, ఇలా కట్టర్ మీద నుంచి డైరెక్ట్గా గిన్నెలో అయితే వేసేస్తూ ఉంటాము. ఒక్కోసారి ఏంటంటే గిన్నెలో వేసేటప్పుడు అవి కిందకనేవి ఒక్కొక్కసారి కిందకి పడిపోతూ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా కింద పడిపోతూ ఉంటాయి. మళ్ళీ కింద పడిన వాటిని మనం క్లీన్ చేసి మళ్ళీ మనం వాడుకోవాలి. ఇదంతా కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుందండి. అలా కాకుండా ఇలా అయితే ట్రై చేయండి. కట్టర్కి మనం ఈ విధంగా పట్టుకోవడానికి కొంచెం హ్యాండిల్లా ఉంటుంది కదండి, అందులో నుంచి మనం కట్ చేసిన ఈ వెజిటేబుల్ పీసెస్ అన్నిటినీ కూడా చక్కగా గిన్నెలో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా పని అనేది అయిపోతుందండి. అలాగే మరొకటి ఇప్పండి, మనం ఒక్కొక్కసారి అరటిపళ్ళు తెస్తూ ఉంటాము. అయితే ముందే పండినవి తేం కదండి, కొంచెం ఈ విధంగా దోరగా ఉన్నవి తెస్తాము. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న అరటిపళ్ళు తెచ్చామనుకోండి, అప్పటికప్పుడు కావాలనుకుంటే ఇలా అయితే ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అరటి పళ్ళను చక్కగా అంటే కొంచెం పచ్చిగా ఉన్నాయి అనుకుంటేనే ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న ఈ అరటి పళ్ళను ఇలా ఒక కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక గంట గంటన్నర అలా పక్కన పెట్టేసేయండి. ఇలా పెట్టారనుకోండి, లోపల ఆవిరికి అరటిపళ్ళు అనేవి చక్కగా మగ్గిపోతాయండి. ఇంకా ఒకవేళ మీకు ఎక్కువ అరటిపళ్ళు ఉన్నాయి అనుకోండి, కుక్కర్లో పట్టవు కదండి, ఏదో ఒక అర డజన్ వరకు అయితే కుక్కర్లో పడతాయి. ఇంకా ఎక్కువ ఉంటే కనుక చక్కగా మనం బియ్యం పోసుకునే డబ్బాలు ఉంటాయి కదండి, ఇలా బియ్యం డబ్బాల్లో పెట్టేసేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం మామూలుగా అరటిపళ్ళు తిన్న తర్వాత ఈ అరటిపండు తొక్కలను బయట పడేస్తూ ఉంటాము. కానీ ఈ అరటిపండు తొక్కలో కూడా ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. మన చర్మం కాంతివంతంగా మెరవడానికి మనకి ఈ అరటిపండు తొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పైన ఒక అర టేబుల్ స్పూన్ అంత పసుపు వేసేసుకొని చక్కగా మొత్తం అరటి తొక్క అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ అరటిపండు తొక్కతో చక్కగా మనం ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఇలా బాగా ఒక 10 నిమిషాలు ఇలా మర్దన చేసుకోవడం వల్ల మనకి ఫేస్ కానీ అలాగే హ్యాండ్స్ కానీ చాలా గ్లోగా ఉంటాయండి. అసలు ట్యాన్ అనేది ఉండదు. బయటకు వెళ్ళొచ్చామనుకోండి, ఫేస్ అంతా కూడా ట్యాన్ అయిపోయి బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. బాగా డ్రై అయిన తర్వాత చల్లని వాటర్తో కనుక వాష్ చేసినట్లయితే మొహం అనేది కాంతివంతంగా మెరుస్తుందండి. అలాగే స్కిన్ కూడా మంచి గ్లోగా ఉంటుంది. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చిందో ప్లీజ్ అండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.